Hi friends, welcome back to my channel Sunny Nani. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ రైస్.
వెజిటేబుల్ కాదు.
బీట్రూట్ రైసా?
బీట్రూట్ పలావ్.
బీట్రూట్ పలావ్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఏం వేసినావు చిన్నమ్మ?
చెక్క, దాల్చిన చెక్క, జీరా,
జీరా,
ఆనియన్స్.
ఆనియన్స్.
అది లైటింగ్ ఉండింటే బాగుంది అన్న. మనకి నీకు ఎటనో ఉన్నట్టుంటుంది కదా మనకు. అల్లం వెల్లుల్లి.
హాఫ్ స్పూనా? బీట్రూటా? ఒక్క బీట్రూటా ఇది?
హాఫ్.
Half beetroot.
ఒక గ్లాస్ దానికి హాఫ్ వేసుకున్నాం.
ఒక గ్లాస్ రైస్కు Half beetroot.
హాఫ్. Glow వచ్చారు మనిషి బాగా.
Beetroot rice.
Beetroot, carrot అన్నీ సగం పాలం ఇస్తారా. పచ్చిమిర్చి. ఒక టమాటా.
ఒక టమాటానా? సాల్టా? కొద్దిగా కొద్దిగా కారం. ధనియాల పొడి.
ఒక
హాఫ్ స్పూన్. ఒక గ్లాస్ రైసా నానబెట్టుకునేది? ఎసురులో పోసుకుంటారు కదా, ఇట్లనే పోస్తారు.
అట్లా ఆడితే మసాలాలంతా బాగా
మసాలా పడుతుంది. ఒక గ్లాస్ రైస్కి
2 గ్లాసులు వాటర్.
2 గ్లాసుల వాటర్. ఫైనల్గా ఇచ్చారు కదా కొత్తిమీర ఇట్లా.
బాగా.
ఇట్లా ఇచ్చే ఉడుకుతుంది.
ఇదాక.
ఫైనల్గా ఇట్లా వస్తుంది.